నమస్తే, Vannela TV కి స్వాగతం.
అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం దిమ్మగుడి గ్రామంలో 30 సంవత్సరాల తర్వాత మొహర్రం వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. అడిషనల్ ఎస్పీ రోహిత్ కుమార్ చౌదరి ఆధ్వర్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి ప్రశాంతంగా ముగిసేలా చొరవ చూపారు. 1996లో జరిగిన అల్లర్ల కారణంగా అప్పటి నుంచి వేడుకలు జరపలేదని గ్రామస్తులు తెలిపారు. కొన్నేళ్ల తర్వాత జరగడంతో గ్రామస్తులు ఉత్సవాల్లో పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. మేము ఈ గ్రామంలో పీర్ల పండుగ అనేది డేటానంతా కూడా వెరిఫై చేశాం. 1996లో జరిగిన ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని దాదాపు 30 సంవత్సరాల ఊర్లో ఈ మొహరం అకేషన్ అనేది లేకోకుండా జరుపుతాం అనేది జరిగింది. దీనికోసం మేము ఫస్ట్ ఒక ట్రయల్ వేసాం. ఏమని వేసామంటే, పబ్లిక్ యొక్క మెంటాలిటీ ఏ విధంగా ఉంది, గతంలో ఉండే మెంటాలిటీ ఉందా, చేంజ్ ఉందా అనేది ఒక ట్రయల్ చేశాం. దాంట్లో మీ గ్రామంలో కొంతమంది పండగ వద్దు అని సంబంధించిన వాళ్ళు కొంతమంది మీరు అర్జీలు ఇవ్వడము, ఇంకొక సంబంధించిన వాళ్ళు మాకు పండగ వద్దని అర్జీలు ఇవ్వడము, బోత్ సైడ్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మేము ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడితే కొంతమంది దీన్ని ఈ విధంగా చేయడం వలన కూడా మాకు ఒక ఛాలెంజింగ్గా అనిపించింది. సరే, ఎవరో 1 or 2 members లేక ఒక 10 మంది గ్రామస్తులు ఈ విధంగా వద్దు అని ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పలేక ఒక ఆకాశరామన్న ఉత్తరాల ద్వారా పోలీస్ వ్యవస్థని మిస్లీడ్ చేయడానికి కూడా ట్రై చేయడం జరిగింది. దాన్ని కూడా మేము పరిగణలోకి తీసుకొని మా సిబ్బందితో మరియు సీనియర్ అధికారులతో మాట్లాడి పెద్ద మనుషులందరికీ కూడా మీరు ఈ విధంగా వెళ్తే ఇది పైనుంచి మనకు రావడం జరుగుతుంది అని చెప్పి విజయవాడలో ఉన్నటువంటి అధికారులు కూడా ఈ విలేజ్ యొక్క సమాచారాన్ని తెలిపి లోకల్ అధికారులు ధైర్యంగా నిలబడి చేస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని వాళ్ళు చెప్పడము, మేము కూడా దానికి సిబ్బందులందరికీ చెప్పి ఖచ్చితంగా మేము చేయగలము, గ్రామస్తులందరూ కూడా మంచిగా ఉన్నారు అని చెప్పి మేము ఒక అడుగు ముందుకేసి మీకు పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. పర్మిషన్ తెచ్చిన తర్వాత మన గ్రామానికి దాదాపు 70-80 మంది పోలీసుల్ని మేము ఏర్పాటు చేశాం. దాదాపు వారం రోజులు ఇక్కడే పెట్టాం. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు సార్ మంచి ఇది విలేజ్ గ్రామము అని మాకు వచ్చి చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళడం జరిగింది. అంటే గ్రామస్తులు ఈ వారం రోజులు పోలీసులు చెప్పినటువంటిది విని పండగను పూర్తి చేయడానికి సహకరించి ఇతరుల గ్రామాలకి దాదాపు 30 సంవత్సరాల తర్వాత ఈ పండగ చేసుకున్నారు, ఆ విధంగా మనం ఎందుకు చేసుకోకూడదు అని వాళ్ళలో కూడా ఆలోచన రేకెత్తించే విధంగా మీరు ప్రవర్తించడం జరిగింది. కాబట్టి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆదిరెడ్డి కావచ్చు, నల్లపరెడ్డి కావచ్చు, రాజారెడ్డి కావచ్చు, మిగతా అన్ని కులాల పెద్ద మనుషులు మేము చెప్పిన టైంకి చెప్పిన విధంగా చేయడం వల్ల 30 సంవత్సరాల తర్వాత అందరూ కూడా చాలా అంటే ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అని టెన్షన్ పడిన ఈ పీర్ల పండుగ ఉత్సవాన్ని అందరూ కన్నుల విందుగా అందరూ బంధువులతో సుఖ సంతోషాలతో పెద్ద మనుషులకి, గ్రామ పెద్దలకి, అదేవిధంగా గ్రామంలో పీర్ల పండుగకు వచ్చి మాకు సహకరించిన పోలీస్ సిబ్బందికి సహకరించిన దిమ్మగుడి గ్రామ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సంఘటన, ఈ గ్రామంలో జరిగిన ఈ సంఘటన అందరికీ ఆదర్శప్రాయం కావాలా.
నమస్తే, ఏడనా?
ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైనా నిలిచిపోయిన పండుగలు జరుపుకోవాలంటే అయ్యో దిమ్మగుడి గ్రామంలో బాగా జరుపుకున్నారు అందరు కలిసి పోలీస్ శాఖకు సహకరించి అని చెప్పేసి 10 మంది చెప్పుకునే విధంగా చేసుకున్నారు.
హలో, అవునవునా, అవునవునా, పెద్దవాడు కాదు, ఇక్కడ దిమ్మగుడి.
కాబట్టి భవిష్యత్తులో కూడా ఏ పండగ అయినా ఏ కార్యక్రమమైనా అందరూ కూడా కలిసిమెలిసి ఎటువంటి బాదరబందీలు లేకోకుండా ఐకమత్యంగా జరుపుకొని ఎటువంటి సమస్యలు లేకోకుండా దిమ్మగుడి గ్రామాన్ని ఫ్యాక్షన్ రహిత గ్రామంగా ఉంచడానికి ప్రజలందరూ కూడా భవిష్యత్తులో కూడా ఇలాగే కూడా సహకరించాలని కోరుకుంటూ, ఇది ఒక గ్రామంలో ఒక నాంది మాత్రమే.
అట్లే రా, అదే మేలులే, అట్లే రా. మిర్తుడు రైట్కి. అవునవును, ఇప్పుడు ఏడున్నాను ప్రజెంట్? రా రానా, ఉన్నాం, ఒక 16 మంది ఉన్నాము. 16 మంది అంటే ఒక నలుగురు ఐదు బండ్లలో పోతారులే,
భవిష్యత్తులో మీరు చేసుకునే కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మా పోలీస్ శాఖ తరఫున.
పోతారులేనా.